అందరికీ నమస్తే ఇప్పుడు రెండు ఛానల్ ఉంటాయి కదా యాక్చువల్గా ఇందులో ఎందులో వస్తుందా వెళ్ళాం ఒక సెకండ్ పడుతుంది ఓకేనా అయితే ఇప్పుడు మన రెండు ఛానల్ ఉంటాయి కనుక రెండిట్లో కూడా మనం డైవ్ పెట్టాలనే ఉద్దేశంతో రెండు కూడా చేసుకున్నాం ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే బిడ్డ బిడ్డలారా మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి ఇప్పుడు థీమ్ మళ్ళ మన గురించి ఏదో మాట్లాడినందుకు ఆయన సోకాశ నోటీసులు అని చెప్పి కేసులు అని చెప్పి పెడుతున్నారు ఆయన మాట్లాడింది ఏం లేదు వాస్తవానికి ఆయన పాపం ఆయన లైవ్ లో మాట్లాడుతున్న క్రమంలో ఎవరు ఏదో ఆయన ఏదో వాడండి వాడు ఏమని వాడండు మా వచ్చే మరి ఎవరు ఉచ్చ ఎవరు దాగుతున్నారు అని చెప్పి నన్నందుకే అనేక కేసులు పెడుతురు మరి మన వాళ్ళు ఆయన మీద ఇప్పుడు కేసులు నడుస్తున్నప్పుడు మనోళ్ళు ఏమవుతున్నారు అంటున్నా ఇదనైనా ప్రజల మేలుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఆయన ఇవాళ ఆయన మీద అయింది రేపు మన మీద అవుతుంది కాదా అందుకనే ఇప్పుడు ఆయన అంతా మనం ఉండాలి ఇప్పుడు మన బీసీల కోసం నిత్యం పోరాటం చేస్తున్నట్టు ఆయన ఒక్కడే లేడు స్వచ్ఛందంగా చెప్తున్నా అందుకనే మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఆయన అమ్మట్టు ఉండవలసిన అవసరం ఉంది తీర్మానం వల్ల నాకు గనక ఏదైనా నష్టాలు జరిగితే నేను స్వచ్ఛందంగా చెప్తున్నాను నేను ఆయన అనుకుంటున్నా మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నా మీరు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా దయచేసి మిత్రుల మన ఛానల్ ఇప్పుడు రెండు ఛానల్లో చూస్తున్న వ్యక్తులందరికీ చెప్తున్నా ఇప్పుడు ఈ ఛానల్ లైవ్ లో ఉంది ఆ ఛానల్ లైవ్ ఉంది ఈ రెండు ఛానల్ చూసిన మిత్రులందరికీ నేను చెప్తున్నా సినిమా వలన గొప్పోడు ఆయన బీసీల రిజర్వేషన్ కోసం కొట్లాడుతుండు ఆయన కలుసుకుంటే ఇలా మంత్రి పదవి తీసుకొని సపరేట్గా కూసోచ్చు కానీ అది సపరేట్ గుట్టలేదు నేను వాస్తవం చెప్తున్నా ఆయనకు డబ్బులు ఉన్నాయి ఆయనకు ఛానల్ ఉంది అది మంచిగా నడుస్తుంది నెలకు ఒక కొన్ని లక్షలు వస్తున్నాయి అతనికి అయినా కూడా అతను మనం ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పుడు జాతీయ పార్టీలో ఉన్నప్పటికీ అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆయన బీసీల రిజర్వేషన్ల కోసం కొట్లాడుతుండు ఇలా మనం చిన్న పిల్లగా చేసి ఏం తెలియన చేసి చేసి మేధావులైనా కూడా మనకి ఏం తెలియదు అని చెప్పి కూడా మన జనాభా ఎట్లా తగ్గిస్తే ఆయన మాట్లాడుతున్నాడు మనం ఏం మాట్లాడినా ప్రజా ప్రజల్లోకి పోట్లేదు ఆయన మాట్లాడితే కట్టుకోబోతుంది అది వాస్తవం అటువంటి మనకు ముందుకు తీసుకుపోవలసిన అవసరం ఉంది మనమే తీసుకోవాలి మనమే ఇంట్లో పని చే కానీ మనకు మనోడు సపోర్ట్ చేయడానికి వాడు మనం బిజినెస్ చూసుకుంటుండే తప్ప కానీ బీసీలు మరి రాజకీయంగా మనోడు ఎదుగుతుండో మరి మన మనోడేమో పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అందరం కూడా ఆలోచన చేసుకోవాలి వంద కోట్లుంటే బొందం మీద పెట్టుకొని చెప్పు చెప్పు వంద వంద కోట్లు బొందం మీద పెట్టుకొని పోతారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తీర్ మలన్న కోసం మనందరం పని అవసరం ఉంది ఇంతవరకు నేను వాస్తవం కాడికి పోలే ఆయన కూడా నేను ఎందుకు కొట్లాడుతున్నాడు నేను బీసీల రిజర్వేషన్ల కోసం అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను కానీ మనందరం కూడా ఏ పోరాటం చేసినా ఇక్కడ చైతన్యం చేస్తున్నాడు అంతేగాని రాష్ట్ర స్థాయిలో కేరళ స్థాయిలో కొట్లాడలేదు ఇప్పుడు ఢిల్లీలో బీజేపీ గెలిచింది వాళ్ళు అక్కడ కొట్లాడుతున్నాం గెలిసింది మనం కూడా ఇప్పుడు ఇక్కడ కొట్లాడుతుంది కదా ఒక రోజు గెలుస్తుంది తప్పకుండా చెప్తున్నా సరే ఢిల్లీలో ఏం జరిగింది అనేది తర్వాత మన సంబంధం లేదు ఒకసారి ఆ పార్టీ గెలుస్తూ ఒకసారి ఈ పార్టీ గెలుస్తుంది అన్ని పక్కన పెడితే మనం బీసీలు ఇక్కడ రాజధాని రావాలంటే చాలా ఎవరో ఒకరు కొత్త పార్టీ పెట్టవలసిన అవసరం ఉంది ఎవరంటే ఏముంది ఎవరు పెట్టేటట్టు లేరు పెట్టి ఒక తీర్ మర్మాలనే పెట్టాలి ఆయన పెడితే మనకు లెక్క ఇప్పుడు ఆయన బీసీ బిడ్డగా ముందుకు వచ్చి పార్టీ పెడితే మన అందరం కూడా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా రామచంద్ర యాదవ్ పెట్టినాడు బీసీ వై పార్టీ ఆయన దాంట్లో కూడా అందరూ అక్కడ ఆ రాష్ట్రంలో ఉన్న బీసీలు అందరూ కూడా ఆయన పార్టీలో పనిచేసుకోవాల్సిన ఉంది ఇక్కడ తీర్మర్మలో ఒక పార్టీ పెట్టుకుంటే లెక్క పార్టీ పెట్టలేని వాళ్ళ మనం ఎవరు ఏం చేయలేము ఇప్పుడు నేను పెట్టినా నువ్వు పెట్టినా ఎవరు పెట్టినా కూడా వేస్ట్ ఎందుకంటే మనం పెట్టే తిరిగలేదు కదా మన ఇక్కడ పైసలు లేవు మనం అంత ఖచ్చితంగా చేయలేము పైసలు లేని రోజుల్లో ఏం చేయలేము అది వాస్తవం పైసలు లేకుండా ఒక నియోజకవర్గం వరకు నీ నీకు తెలిసిన వాళ్ళు కనుక నీ నీ గ్రామాలు నీ మండలం నీ సూర్యాపేట నియోజకవర్గం కానీ రాష్ట్ర వ్యాప్తంగా తిరగే పైసలు కావాలి ఎవరు పుణ్యానికి తీసుకోద కాల మీద మీద మనకు లేవు కదా కానీ సబ్జెక్ట్ ఉన్నాడు ఆలోచన కలడు మేధావి చదువుకున్న వ్యక్తి ఎప్పటి నుంచో ఉద్యమంలో ఉండు బీసీ రిజర్వేషన్ కోసం నిత్యం పోరాటం చేస్తుంది ఏం కావాలి ఆయనకు ఆయన వాస్తవం అది కాల వాస్తవం చెప్తున్నా ఆయన అన్ని క్వాలిఫికేషన్ ఉన్నాడు దయచేసి మిత్రులారా మీరు అందరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది ఇక ఆయన అయితేనే సాధ్యం అవుతుంది ఆయన అయితేనే నేను తెలియజేస్తున్న మిత్రులారా ఏం లేదు మనం ఆయనకు మద్దతు ఇచ్చేది ఒకటే ఉంది ఏముంది ఆయనకు మద్దతు ఇచ్చేది ఒకటి ఉంది చిన్నగా పాప ఆయన మాట్లాడింది ఏం ఆ మా ఉత్సాహ దాగుతున్నా అన్నాడు ఆయనే అయితే మీరు దాగుతున్నాడు ఆయనే తప్పేం లేదు కాకపోతే ఇప్పుడు కేసులు పెట్టిరు ఏం చేస్తున్నాయని వెనకట పెడితేనే ఏం కానీ ఇప్పుడు దీనికి అవుతుందా ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది అయితే అయింది ఏమన్నా కానీ కొట్లాడవలసిన అవసరం ఉంది బీసీల రిజర్వేషన్ల కోసం మన రాజ్యాధికార కోసం ఇప్పుడు మన ఎస్సీలు అని ఎస్టీ ఎంట కలుపుకుంటే వద్ద రెడీ ఉన్నారు వాస్తవానికి ఎస్సీలు ఎస్టీలు మన బీసీలు ఒక రాజ రాజకీయం ఎదిగి ముందు పోతుంటే వద్దానికి రెడీ ఉన్నారు వాళ్ళు మరి పోయేది ఎవడు ఇక నాకు మన కనిపించే వాస్తవాన్ని చెప్తున్నా ఇక లేట్ అయిపోయింది ఇక ఇంట్లో నేను కూడా నేను కూడా ఏదో అనుకో మాకు తెలియపాట్ల గానబడి గీనమ్మడి పోయినాం వాస్తవానికి గాయనమ్మకి గీనమ్మడి పోయినాం కనుక నేను అంటున్నా గానమ్మడి గీనమ్మడి పోయినా ఇక పోయేది లేదు ఏదన్నా బీసీల నేను కూడా బీసీ రిజర్వేషన్ కోసం నిత్యం సంవత్సరం సంవత్సరం నుంచి పోతున్నా కానీ ఇక వస్తే ఏమో ఇక వస్తే వస్తేమో అనుకుంటానే రావట్లేదు ఇక రావట్లేదు కనుక కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం మన నిత్యం మనం బీసీల కోసమే పోరాటం చేసుకుందాం మన రాజకీయం కోసమే చూసుకుందాం మనందరం రాజకీయం గెలవాల్సిన అవసరం ఉంది మన పిల్లలు చదువుకోవాల్సిన అవసరం ఉంది ఇక రానున్న రోజుల్లో మనం కనుక రాజ్యాధికారంలోకి రాకుంటే అన్ని ఇప్పుడు జనాభాను పెంచుకున్నారు రిజర్వేషన్లు పెంచుకున్నారు చట్ట సభల్లో వాళ్ళేవ్ కంపెనీలలో వాళ్ళేవ్ న్యాయశాఖలో వాళ్ళెవరు ఇక మనం ఏడును అన్ని వాళ్ళు ఇక మనకి ఏడవుతుంది చిన్న ఫైర్ కూడా కాదు మనకు సంతకం పెట్టరు ఆల్రెడీ కొన్ని భూములు కబ్జాలు అవుతున్నాయి ఎన్ని నీకు ఎన్ని ఎకరాలు ఉన్నా బీసీపీ డవ్ అయితే కబ్జానే ఏం చేస్తున్నావు ఏం చేయని అని వాడు ఏదో ఒక నేను బెదిరిస్తాడు ఎందుకంటే అది అధికారంలో వాడు లాటు వాళ్ళ చేతిలో ఉంది కనుక ఏదన్నా అవుతుంది మరి మన చేతులకి ఎప్పుడు రావాలి లేని ఇప్పుడు మా వాడు ఒక బీసీ బిడ్డ అనుకుంటున్నాడు నాకు కొట్టున్నాయి నేను బతున్నాగా నాకుంటే సరిపోయాలను రేపు నీకు నేను చెప్తున్నా నీ కబ్జా చేస్తారు వాడు ఇప్పుడు చాలా మంది కబ్జాలు కట్ట వందల ఎకరాలు అధికారే నేను చేయలేకపోతున్నావు లాలించు వాడు నువ్వు లాడుతున్నావు పోతే యాభై ఎకరాలు పోతిపోయింది అనుకుంటున్నావు ఆ యాభై ఎకరాలు పోదురాయో బీసీ బిడ్డ కానీ వాడు రాజధాని వెళ్తాడు ఇప్పుడు మన తీర్మార్డు ఆర్కేస్ జాతర ఉండు ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక బీసీల కోసం కొట్లాడితే ప్రతి నియోజకవర్గంలో ఒక వ్యక్తి ఎవరో ఒకరు ఉన్నారు వాళ్ళందరి కోసం కూడా మనం పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఏం చేయాలి తీర్మార్మాలు తోడు గొప్పగా మంచిగా మాట్లాడుతున్నానే మననే మన సొంత బిడ్డ అనుకోవాలి మన మన బిడ్డే ఎవరు కాదు మనోడే ఇప్పుడు తీర్మాలు మన మనందరం పోవాల్సిన అవసరం ఉంది మంచిగా చదువుకున్న వ్యక్తి కనుక జ్ఞానం ఉన్న వ్యక్తి కనుక ఆయనకు మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది వ్యక్తుల ఫోన్ మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆయన పార్టీ పెడితే మనం ఆయన పార్టీతో సంబంధం పెట్టుకోవాలి ఇక నేను అనేది ఒక్కటే ఆయన ఇప్పుడు వాస్తవానికి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి ఆయనకు ఫాలోవర్స్ పార్టీ పెడితే వచ్చేటోళ్ళు కనుక ఆయన తప్ప ఎవరు పెట్టడం కష్టమే నేను వాస్తవం చెప్తున్నా ఇక ఆయనకు టీంలు ఉన్నాయి టీం టీం అని చెప్పి జిల్లా ప్రతి జిల్లాలో ఉన్నది ప్రతి మండలంలో ఉంది ప్రతి నియోజకవర్గం ఉంది హైదరాబాద్ అన్ని అన్ని స్థానాలు అన్ని అన్ని కార్పొరేట్ వ్యవస్థలో ఉంది ప్రతి కార్పొరేటర్ స్థానానికి ఒక అధ్యక్షుడు అని చెప్పి అక్కడ ఉన్నాయి నేను చూసిన కదా వాళ్ళ గ్రూపులు ఉన్నాయి అని చెప్పి అని చెప్పి నేను తెలియజేస్తున్నా మిత్రులు మా వాడు ఏమో సైగా చేస్తా ఏందో కెమెరా మ్యాన్ మరి ఏందో ఈ పెద్ద కెమెరా ఏదో చెప్పు ఏడు నిమిషాలకి ఏమైంది రా మాట్లాడి రా లైవ్ అయినా అయిపోయామా మా మళ్ళీ మళ్ళీ రాదు లేట్ అయిపోయింది ఇప్పటికే ఒకడు అంటాడు మా బీసీలల్లా ఇప్పుడు బీసీలు పార్టీ పేరు చొత్తాలి అంటాడు అది వస్తది భయ్ నువ్వు అను వస్తుంది అని నువ్వు నువ్వు పది మంది చెప్తే వస్తుంది అని చెప్తే అవుతుంది మరి రాగా చెప్తున్నాయి నేను నాకు నేను వస్తుందని చెప్తున్నా స్వచ్ఛందంగా ఎంతకైనా మేలు కలిపి మేలుకొల్పి సత్తున మేలుకొల్పి మేలుకొల్పి బీసీ బిడ్డలాగా పార్టీ పెట్టుకుందాం మరి అప్పుడే పెడితే వస్తుందాం అప్పుడు పెడితే రాదు ఇప్పుడు పెడితేనే అవుతుంది వేడి మీదనే ఏదైనా వంగుతుంది ఇంత పెద్ద రాడ్డు తీసుకో ఇంతలా ఉన్న రాడ్డు తీసుకో మంచి కొలిం పెట్టు ఎర్రగా అయితే చూసిన అప్పటిదాని రాల్చు అప్పుడే వంగుతుంది ఇప్పుడు అజ్ఞ ఉంది ఇప్పుడు వంగుతుంది తర్వాత పెడితే రాడ్ వంగదు నేను వాస్తవం చెప్తున్నా అదే పార్టీ ఇప్పుడు ఇప్పుడైతేనే అయితేనే లెక్క మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరు వెళ్ళినా వేస్ట్ ఎవరేం చెప్పినా ఎవరికి అంత ఫాలో అవడింగ్ లేదు ఆ సబ్జెక్ట్ లేదు సరే సబ్జెక్ట్ ఉన్నోడు ఉన్నారు అసలు సబ్జెక్టు లేదు డబ్బులు లేవు లేవు పలుపులు లేదు చెప్తొచ్చుటోడు లేదు వచ్చేటోళ్ళు ఉన్నారు డబ్బులు ఉన్నాయి డబ్బులు ఎట్లా వస్తాయిలో ఇస్తారు ఆయన కలప ఉన్నాయంటే ఆయన పాపం లేని కాని వచ్చు అక్కడ ఏం లేని కాని వచ్చు సరి అలా ఒక ఛానల్ ఉంది ఛానల్ మంచిగా నడుపుతుంది పైసలు వస్తున్నాయి అది ఓకే ఓకే కనుక మీరు అందరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది మా స్టూడియో ఏంటంటే మా స్టూడియోలో కొద్దిగా సౌండ్ ఎక్కువ పడుతుంది ఎందుకంటే మా స్టూడియోలో ఏసీ ఎక్కువ ఉంటుంది అనమాట అట్లా మామూలు అవుతుంది చెప్తున్నా నేనేమంటున్నానంటే సీరియస్గా వెళ్తాం అంతిమంగా అంతిమ లక్ష్యం ఏందో ఆలోచిద్దాం అంతిమ లక్ష్యం ఒకటే రాజకీయం రాజ్యాధికారం రాజ్యాధికారం లేదు ఏం చేయలేము ఉన్న భూములు పోతే భూవ దొరకదు రానున్న రోజుల్లో మన తరాలకు ఇప్పుడు నా పిల్లలు చిన్నోళ్ళు ఒకనికి ఏడు ఒకనికి ఆరున్నారా ఐదు ఉన్నారా ఈ వీళ్ళు వచ్చేసరికి దొరకదు ఇన్ని రోజులు మనం ఏదో మన మనం తింటున్నాం మన రాజకీయం చేస్తున్నాం రిజర్వేషన్ పోరాడుతున్నాం అది మంచిగా ఉంది రానున్న రోజుల్లో వీళ్ళకి మాట్లాడడానికి ఛాన్స్ లేదు రాజ్యాంగం ఇచ్చింది కాకపోతే రాజ్యాంగాన్ని ఎంతమంది అమలు చేస్తూ చూస్తున్నాం రాజ్యాంగాన్ని కూడా మనం అమలు చేసుకోవాల్సిన అవసరం ఉంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్పగా రాసుకున్న రాజ్యాంగాన్ని మనం ఇంకా ఇంప్లిమెంటేషన్ చేసుకుని గొప్పగా దాన్ని అందరూ చదివేటట్టు చూసుకోవాలి లేకుంటే దాన్ని ఏదో చేస్తారు దయచేసి మిత్రులారా మీరు అందరూ కూడా ఈసీ చూస్తున్నా సేల్ చూడట్లే నేను అంటున్నా ఇక చూడండి ఇక నాన్న మేలు కోరి మనం బీసీల రిజర్వేషన్ కోసం నిత్యం పోరాడాల్సిన అవసరం ఉంది ఇక ఇక మూడు సంవత్సరాలు చిన్న రోజులున్నాయి మూడు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నాయి మళ్ళీ ఎలక్షన్లకు అప్పటి వరకు మీరు అందరికీ సిద్ధం కావాలి ప్రతి నియోజకవర్గంలో అందరం తిరగవాల్సిన అవసరం ఉంది జనాలను మోటి అంటే మోటివేషన్ చేసుకుంటూ అంటే చైతన్య పరుస్తుంది మోటివేషన్ అంటే మనం అది కాదు నేను వాస్తవం చెప్తున్నాం వాస్తవం ఒప్పుకుంటున్నాం వాస్తవాలు మాట్లాడుతున్నాం అందుకే నేను మిత్రులారా మనం ఆలోచన ఆలోచన వేరే ఆలోచన వద్దు ఎవరిందో స్టేటస్ వద్దు మనంది మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎవరిది మనందే మనం బీసీపీ పెట్టుకున్నా ఎవడే ఏం చేస్తారు ఇక కొద్ది మంజూరు వాళ్ళు వాళ్ళ గురించి మనకు వద్దు కానీ వారు వాళ్ళని వందో పెడతారు వీడు మరి ఆడ బో తింటుండో ఏం కాదు వాళ్ళందరినీ గుర్తు పెట్టుకోవాలి అందరూ మీ నియోజకవర్గంలో ఎవరో ఎవరు స్టేటస్ పెట్టుకుంటు ఎవడో కూడా ఎవరమ్మ తిరుగుతుంది ఇప్పుడు బీసీల రిజర్వేషన్ల గురించి ఎవరు మాట్లాడుతుండు మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను మిత్రులారా ద్వారా అంతిమ లక్ష్యం ఒకటే రాజకీయం చేయాలి రాజకీయం చేయాలి చెత్త సభలో మన బీసీపీలో అధికంగా ఉండాలి ఎస్సీ మన సపోర్ట్ ఉండాలి వాళ్ళు కూడా మనతో పాటు ఉండాలి అంతిమంగా అంతిమ లక్ష్యం రాజ్యాధికారం అది ఎట్లా పోతాం అంటే ఒక పార్టీని స్థాపించుకోవాల్సిన అవసరం ఉంది పార్టీ లేకుంటే కుదరదు ఆ పార్టీ ఇప్పుడు జాతీయ పార్టీలు స్టేట్ పార్టీలు ఈ మన రావు వాళ్ళే వాళ్ళ దాంట్లో మనకు మేము ప్రాధాన్యత ఇస్తున్నాయంటే అక్కడ వరకు ఇస్తారు తరువాత తర్వాత ఉండదు ఇప్పుడు తీర్మానం పరిస్థితి ఏంటి అయినా కూడా గొప్పగా మాట్లాడుతున్న అతను ఎమ్మెల్సీ అయినప్పటికీ అధికార పార్టీ ఉన్నప్పటికీ రిజర్వేషన్ల కోసం అసలు మామూలు విషయం కాదు అది మీ ఓట్లు మీరు వేసుకోరు అంటాడు మా ఓట్లు మేము వేసుకుంటాం అంటాడు అది గొప్ప విషయం మామూలు విషయం కాదు ఎందుకంటే మెజార్టీ మనం మెజార్టీ పీపుల్స్ మెజార్టీ ఓట్లు ఉన్నాయి మన తొంభై శాతం ఎస్ ఎస్టీసీలు భౌజనలు వాళ్ళు పది శాతం లేవు అది వాస్తవం అందుకనే ఒకటే అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇకనైనా పెట్టుకున్నాం మా ఛానల్ ఏంటంటే ఇప్పుడు మామూలు ఛానల్ మనం మామూలు ఛానల్ ఒకటి నలభై ఒక్క ఛానల్ సబ్స్క్రైబర్స్ ఒకటే ఐదు వేల ఛానల్ ఛానల్ ఏమో ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఒకటే నలభై ఒక్క మంది సబ్స్క్రైబర్స్ మామూలు ఛానల్ రెండు కూడా గొప్ప ఛానల్ ఇప్పటి నుంచి నిత్యం పోరాటంలోనే ఉన్నా ఇక ఉన్న ఇప్పటి నుంచి బీసీ కోసం ఎవరినో ఒకరిని ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది లేని ఇడదా ఇక పార్టీ పెట్టలేము ఇప్పుడు పార్టీ పెట్టకుంటే జీవితంలో ఎప్పుడు పార్టీ పెట్టలేము తీర్మాన మళ్ళీ పోతే కథనే ఇక మనం ఎవడేం చేయలేము నిజాయితీ ఒప్పుకోవాలి ఇక్కడ మళ్ళా అనేటువంటి లేకుంటే ఇక వేస్ట్ మనం ఏదన్నా కానీ మళ్ళా నుండి అవుతుంది ఇంతగానం గింతగానో చేయలే ఇంతగానం పోలే జేలు పాలు కాలే ఆ దాకా కానీ మనోడు గొప్పోడు గొప్ప ఆలోచన కలవాడు ఇతను మన మనతో ఇక మనం ఆయన ఉండాలి ఆయన మనతోటి ఉండాలి బీసీల కోసం రిజర్వేషన్ల కోసం పోరాడవలసిన అవసరం ఆయనతో ఉంటున్నాయి చెప్పిన సందర్భం నేను అనుకుంటున్నా ఇంకెమరితో కాదు ఇక ఒక ఆయన అంటాడు ఆయన తోటి కాదు ఆయన అవినీతి పారడంటాడు నీ అమ్మ తోటి ఏది కాదు అబ్బాయి కూసు నారది లేదు నీళ్ళు మంచి మాటలు వస్తాయి దయచేసి మిత్రులారా అసలు నాకు పంచుకుంటే కష్టం అవుతుంది కోపం వస్తుంది కనుక మనం ఆయనతోటే ఉండవలసిన అవసరం ఉంది ఇప్పుడు నేను నాకు ఆయన పెద్ద సంబంధాలు లేవు ఆయన కూడా నేను ఏమంటున్నాను పెద్ద రాజకీయం చేసింది సంఘంలో గెలవకుండా కూడా ఆయన మట్టి ఉంటాను ఎందుకంటే మనది మనదేదో మనం ఆయన మనం ఏమంటున్నాం ఇక్కడ ఆయన అక్కడ చెప్తుంది ఇక అంతకంటే మనకు మించి ఏం కావాలి ఇప్పుడు ఒక బీసీ బిడ్డ కాడ లక్ష కోట్లు ఉండాలని నాకు కోరిక ఒకరి యాభై కోట్లు లేవు ఆమె చేసినట్టు అంటాడు మరి వెయ్యి కోట్లున్నాడు కష్టపడడా మీరు చెప్పిరీ మరి ప్రతి ఒక్కరు వేయకుంటే ఉన్నాయి కావాళ్ళే ఉంది మంత్రి పదవాళ్ళను ఎంపీ ఉంది ప్రధానమంత్రి రాష్ట్ర మంత్రి ఆడు ఈడు ముఖ్యమంత్రి అందరూ వాళ్ళనే మరి అన్ని కాలక మనకి ఏమైందే ఏందో ఏమో నేను మిత్రులారా దయచేసి ఆలోచించుకొని ఇక ఇక టైం పోతే రాదు ఇక టైం పోతే రాదు ఆ రోజు నుంచి గౌతమ్ బుద్ధుని కానీ మొదలు పెడితే అంబేద్కర్ దాంకా మధ్యలో గౌతమ్ జ్యోతిరావు పూలే ఆ పైన సంత్ కబీర్ దాసు ఆ తర్వాత వీళ్ళు పెరియర్ రామస్వామి ఈ నారాయణ గురువు అంతా ఎట్లా చేసిరు ఏం చేసిరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన చూడరు గూగుల్లో కొట్టు లేకుంటే బుక్స్ మస్తు మస్తుతే బుక్స్ వాటి రదురు ఒకసారి బాబాసాహెబ్ అంబెత్కూలైంది వాళ్ళు ఆ రోజుల్లోనే సంఘాలు చేసిరా ముత్తానే కాదు దయచేసి మెత్తారు మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది తీర్మానం మనం కోసం మనందరం పాట పడదాం ఆయన పార్టీ పెట్టవలసిన ఉద్దేశం ఉంది ఇక తప్పదిగా ఆయన పాట పార్టీ పెడితేనే లెక్క అని చెప్పి సందర్భంగా తెలియస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ